అవ్వ జీవితంలోకి ఆయన ప్రేరణ కూడా వచ్చింది. ప్రేరేపించాడు, తిన్నది. తిన్న మరుసటి క్షణంలో దేవుడు ముందుగానే చెప్పాడు, మీరు ఈ యొక్క తోటలో ఉన్న సర్వ ఫలాలను తినవచ్చు, మంచి చెడులను తెలివినిచ్చేటువంటి ఆ ఫల వృక్షమును మీరు తినయడల మీరు నిశ్చయంగా చస్తారు అని దేవుడు చెప్పాడు. అయితే వారు అక్కడ చచ్చారా? పండు తిన్నారు చచ్చారా? పండు తిన్నారు చచ్చారా? ఏదో ఒకటి చెప్పండి. చచ్చారనో చావలేదు, ఈ రెండు కరెక్టే. మీరేం ఆలోచించవలసిన అవసరం లేదు. చచ్చాడా చావలేదని ఆలోచించడం కంటే ఏదో చెప్పడమే బెటర్. కొంత పోనీ మీరైనా చెప్పండి, మీరు చచ్చారనండి, మీరు చావలేదనండి. శారీరకమైనటువంటి చావు బహుశా ఆదాము అవ్వ చావలేదు. ఎందుకు అనంటే దాని తర్వాత కయీను హేబేలు అనేటువంటి ఇద్దరు కుమారులు వారికి కలిగారు. అంటే శారీరకమైనటువంటి వారు చావలేదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి చావు వారు చచ్చిపోయారు. అంటే ఆలోచన చేయండి, దేవునితో ఉన్నటువంటి సంబంధం తెగిపోయింది, దేవునితో ఉన్నటువంటి సహవాసం తెగిపోయింది, దేవునితో ఉన్నటువంటి ఆ యొక్క అన్యోన్యత తెగిపోయింది, దేవునితో ఉన్నటువంటి బంధం తెగిపోయింది, దేవుని యొక్క సన్నిధి అనుభవము తెగిపోయింది. అప్పటిదాకా వారు దేవుని యొక్క మహిమ వస్త్రాన్ని కలిగి ఉన్నటువంటి వారు వస్త్రాన్ని కోల్పోయి దిగంబరులు అయిపోయారు. అప్పటితో దేవునితో ఉన్నటువంటి సంబంధం తెగిపోయింది. అక్కడ నుండి దేవునికి నరులైనటువంటి ఆదాము అవ్వకు దూరం అనేటువంటిది జరిగింది. దూరం అనేటువంటిది ఎంత జరిగింది అని అంటే, ఈ దూరం ఆదాము అవ్వ దగ్గరే ఆగిపోతే బాగుండేది. కానీ ఈ యొక్క దూరం ఆదాము అవ్వ దగ్గర ఆగలేదు. ఆదాము అవ్వ దగ్గర నుంచి వారి తరము తర్వాత తరము, తరము తర్వాత తరము ఈ యొక్క గ్యాప్ అనేది పెరుక్కుంటా వెళ్ళింది. ఈ యొక్క సహవాసం తెగిపోయిన తర్వాత ఇది ఎంత దూరం వెళ్ళిపోయింది అని అంటే, దేవుడికి నరుడికి మధ్యలో ఒక పెద్ద అగాధం ఏర్పడింది. ఈ అగాధము ఎవరు పోల్చలేనిది, ఈ అగాధం ఎవరు కూడా దీన్ని తీయలేనిది. ఎందుకు అనంటే దాన్ని మామూలు పరిభాషలో ఏమంటారు అనంటే, ఈ డిస్టెన్స్ అనేటువంటిది ఇన్ఫైనైట్ అని అంటారు. ఫైనైట్ అంటే కొలవగలిగినటువంటి స్థలం, కొలవగలిగినటువంటి ఆ యొక్క పరిమాణం ఉన్నదాన్ని ఫైనైట్ అంటారు. ఇన్ఫైనైట్ అంటే అది కొలవలేనిది. దేవునికి నరుడికి మధ్యలో దూరం.